పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలితాలు పరిశీలించే ముందు ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి. నారాయణ జ్యోతిషాలయం కొంతమంది ఆయుర్వేద వైద్యుల యొక్క సహాయంతో ఒక అద్భుతమైనటువంటి నొప్పి నివారణ తైలం ఒకటి తయారు చేయించడం జరిగింది. దాని పేరు త్రిశక్తి తైలం. దాంట్లో 3 రకాలైనటువంటి మందులు ఉంటాయి. అవి నొప్పి ఉన్న చోట కనుక అప్లై చేసుకుంటే ఒక 2-3 రోజుల్లోనే పూర్తిగా నొప్పి నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. చాలామంది వాడి చూశారు, చాలా వారి నుంచి కూడా మంచి సూచనలు సలహాలు ఇచ్చారు. చాలా చక్కగా ఆనందంగా ఉన్నారు. ఎవరైతే ఇంకా ఎక్కువగా కొంచెం పెయిన్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారో ఇంట్లో, అటువంటి వారు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మనకు కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే, కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల 26వ తేదీ వరకు అనుకూలంగానే ఉంటుంది. ఆగస్టు 26వ తేదీ నుంచి అసలైనటువంటి ఛాలెంజ్ మొదలవుతుంది. ఆగస్టు 26వ తేదీ నుంచి చేసేటటువంటి ప్రతి పని కూడా ఒక ఛాలెంజ్ లాగా మారుతుంది. కారణం ఏమిటో చూద్దాం. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కర్కాటక రాశికి మీ రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో ప్రధానంగా 3 గ్రహాలు సంచరిస్తున్నాయి. రవి, బుధ, శుక్ర గ్రహాలు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే రెండవ స్థానం అంటేనే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానం కాబట్టి రెండవ స్థానంలో రవి స్వక్షేత్రంలో ఉన్నాడు, రెండవ స్థానంలో బుధుడు వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక చక్కటి యోగాన్ని ఇస్తుంది, సమాజంలో మంచి గుర్తింపునిస్తుంది, మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది, మాట్లాడేటటువంటి మాటకు విలువ పెరుగుతుంది. దాంతోపాటు ఈ మీ జన్మరాశిలోనే మీ జన్మరాశికి రెండవ స్థానంలో శుక్రుడు, అంటే లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా చక్కటి లాభాన్ని పొందుతారు. నూతన ప్రయత్నాలని కూడా చక్కగా ఫలిస్తాయి. ఇంకా చెప్పాలంటే కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రధానంగా మీ రాశికి తృతీయ స్థానంలో 24వ తేదీ నుంచి శుక్రుడు నీచ స్థానంలో ఉంటాడు. అంటే 24వ తేదీన కన్యారాశిలో ప్రవేశిస్తాడు. కన్యారాశి శుక్రుడికి నీచ స్థానం. ఎప్పుడైతే శుక్రుడు నీచ స్థానంలోకి వస్తాడో 24వ తేదీన శుక్రుడు నీచ స్థానంలోకి వస్తాడు. మీ జన్మరాశికి చతుర్థాధిపతి ఎవరు అంటే శుక్రుడు. చతుర్థ స్థానం అంటే గృహానికి, సుఖాలకు, సంతోషాలకు, కళలకు, విద్యకు, తల్లికి మొదలైన వాటికి సంబంధించినటువంటి స్థానం. చతుర్థ స్థానాధిపతి నీచంలో సంచరించేటప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి అన్ని విషయాల మీద కూడా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. అంటే విద్యా సంబంధమైన విషయాల్లో ఎవరైతే విద్యార్థులు 24వ తేదీ లోపు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ 24వ తేదీ కనుక దాటితే కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. 24వ తేదీ నుంచి మిత్ర సంబంధమైనటువంటి విభేదాలు కానీ, సోదర విభేదాలు కానీ, ఆత్మీయులతో మాట పట్టింపులు కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 24వ తేదీ నుంచి ప్రతి క్షణం కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ముఖ్యంగా మీ జన్మరాశికి అష్టమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శని సహజంగా యోగాన్నివ్వడు. అష్టమ స్థానంలో శని 139 రోజుల పాటు సంచరిస్తున్నాడు. కానీ ఇప్పటి వరకు ఉన్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కుజుడు మీకు లాభస్థానంలో ఉన్నాడు, గురుడు కూడా లాభస్థానంలో ఉన్నాడు. గురు కుజగ్రహాల యొక్క కలయిక కారణం చేత అష్టమ స్థానంలో శని సంచరించినప్పటికీ కూడా గురు బలము యొక్క కారణం చేత, కుజుడు యొక్క బలము కారణం చేత వాటన్నిటిని కూడా అధిగమించగలిగారు. కానీ 26వ తేదీన కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తాడు, వ్యయంలో ప్రవేశిస్తాడు. మీ జన్మరాశి కుజుడు ఎవరు అంటే పంచమ స్థానాధిపతి కుజుడు, దశమాధిపతి కూడా కుజుడే. పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయంలోకి ప్రవేశించినప్పుడు ఈ రెండింటి మీద తీవ్రమైన ప్రభావం పడుతుంది. ఉద్యోగం చేసేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆల్రెడీ ఇప్పటి నుంచే మొదలవుతాయి అవి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఉద్యోగంలో ఇవ్వడలేకపోతారు. ఉద్యోగం తెచ్చుకోవడం అత్యంత కష్టంగా మారుతుంది. అవకాశాలన్నీ కూడా గడప దాకా వస్తాయి కానీ లోపలికి రావు. చేతి దాకా అందినట్టు అందుతాయి కానీ నోటి దాకా రాకుండా పోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారు కానీ అసలు కొంచెం గడ్డు కాలంగా మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే 26వ తేదీ తర్వాత భూ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో, అంటే ఇల్లు కొనటం కానీ అమ్మటం కానీ ఇట్లాంటివి ఏదైతే చేస్తున్నారో, స్థలాలు కొనటం అమ్మటం ఇట్లాంటివి చేస్తున్నారో అటువంటి వారికి లీగల్ ఇష్యూస్ అనేటటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. లీగల్ అంటే న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి లీగల్ ఒపీనియన్ తీసుకోవడం అనేది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఆల్రెడీ కోర్టు సమస్యలతో, కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతూ ఉంటారో అటువంటి వారికి వాటి యొక్క తీవ్రత 26వ తేదీ నుంచి కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి.
మరి అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే, ప్రధానంగా మీ రాశికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం 6వ స్థానం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 5:25 వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తూ ఉంటుంది. శత్రు సమస్యలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఆస్తి వివాదాలు జరగటం కానీ, ఉద్యోగ సమస్యలు కలగటం కానీ, వ్యాపార సమస్యలు కలగటం కానీ జరుగుతూ ఉంటుంది. 17వ తేదీ సాయంత్రం 5:25 నుంచి 19వ తేదీ సాయంత్రం 6:56 వరకు ఉండేటటువంటి సమయంలో కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఒక ఆహ్వానం అంటే ఒక ఇన్విటేషన్ మిమ్మల్ని చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కానీ 19వ తేదీ సాయంత్రం 6:56 నుంచి 21వ తేదీ రాత్రి 10 గంటల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత ప్రతికూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆర్థికంగా రావాల్సినటువంటిది రాకపోగా ఎదురు పెట్టాల్సి వస్తుంటుంది. నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. నష్ట సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి ఇది అనుకూలంగా ఉండదు. ఇక 21వ తేదీ రాత్రి 10 గంటల నుంచి 23వ తేదీ రాత్రి 7:54 వరకు కొంచెం ప్రతికూలతలు తగ్గినప్పటికీ కొంచెం సమస్యలు అనేటటువంటి అదే విధంగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అనుకూలం కాదు. 23వ తేదీ రాత్రి 7:54 నుంచి ఇక 25వ తేదీ రాత్రి 10:30 గంటల మధ్యలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొన్ని ముఖ్యమైన వార్తలు వింటారు. కీలకమైనటువంటి వార్తలు వింటారు. ఆ వార్తలకు తగ్గట్టుగా మీరు రెస్పాండ్ అయ్యేటటువంటి విధానాన్ని బట్టి తర్వాత భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్గా రెస్పాండ్ అవ్వకుండా ఒకవేళ సమస్య ఉన్నప్పటికీ సర్దుకుపోతుందిలే అనే ఉద్దేశంతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు తగ్గుతాయి. ఆ తర్వాత 26వ తేదీ నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమస్య ఉన్న రోజులన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరంగాను ప్రతికూలంగాను కనిపిస్తూ ఉంటాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే కర్కాటక రాశి వారికి స్వల్పంగా ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.